నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి గరిమెళ్ళ సుబ్బలక్ష్మి గారు రచించిన మా వదిన విడాకులు అనే హాస్య కథను విందామండి. ఈ కథ సంచిక అంతర్జాల పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎప్పట్లాగే పొద్దున్నే వదిన దగ్గర నుంచి ఫోను. మామూలుగానే పనిలో పడి నేను తీయలేదు. వదిన ఊరుకుంటుందా? వాట్సాప్లో మెసేజ్ పెట్టింది, మీ అన్నయ్యకు డైవోర్స్ ఇచ్చేస్తున్నాను అంటూ. వదినకి నాకు ఈ డైలాగ్ అలవాటే. 10 రోజులకు ఒకసారి అన్నయ్యకు విడాకులు ఇచ్చేస్తానంటుంటుంది. మళ్ళీ ఆ మర్నాడే అన్నయ్యకి ఇష్టమైనవన్నీ చేసి పెడుతుంటుంది. అందుకే నేను ఆ మెసేజ్ని కూడా పట్టించుకోకుండా పూర్తిగా నా పనిలో మునిగిపోయాను. మధ్యాహ్నం 12 దాటాక కాస్త పని తీరి కాఫీ కలుపుకుని గ్లాస్ పుచ్చుకుని తాగుతూ వాట్సాప్ మెసేజ్లు చూస్తూ ఉంటే వదిన దగ్గర నుంచి ఏకంగా 4 మెసేజ్లు ఉన్నాయి. మొదటిది, మీ అన్నయ్యకు డైవోర్స్ ఇచ్చేస్తున్నాను. రెండోది, రాత్రి ట్రైన్కు వెళ్ళిపోతున్నాను. మూడోది, కాదు మధ్యాహ్నమే బస్ ఎక్కి వెళ్ళిపోతున్నాను. నాలుగోది, మీ అన్నయ్యవి 4 జతలు డ్రై క్లీనింగ్కి ఇచ్చాను, ఆ మహానుభావుడికి గుర్తు చెయ్యి. ఇవన్నీ చదివాక ఈసారి ఏదో పెద్ద గొడవ అయినట్టుంది అనుకున్నాను. అయినా సరే నేనెప్పుడూ అన్నయ్య పక్షమే కనుక, ఎందుకు వదినా దేవుడు లాంటి అన్నయ్యతో దెబ్బలాడతావు అని మెసేజ్ పెట్టాను. టక్కున జవాబు వచ్చింది వదిన దగ్గర నుంచి, హా దేవుడే, నెత్తి మీద కొబ్బరికాయ కొట్టినా రాయిలా కదలడు మెదడు అంటూ. హబ్బో, ఇదేదో చూడాల్సిన విషయమే అనుకుంటూ వదినను కాస్త ఏడిపించాలనిపించి వదినకు ఫోన్ చేశాను. ఇంతకీ నువ్వు రైల్వే స్టేషన్లో ఉన్నావా బస్ స్టాండ్లో ఉన్నావా అడిగాను. నన్ను మించిపోయింది కదూ మా వదిన, అందుకే రెండూ కాదు ఎయిర్పోర్ట్లో ఉన్నాను అంది. దెబ్బకి దిమ్మ తిరిగిపోయింది నాకు. బోర్డింగ్ పాస్ తీసేసుకున్నావా అన్నాను ఆతృతనంతా గొంతులో ఒలికిస్తూ. ఆహా అంతా అయిపోయింది చెప్పింది. అది విన్నాక నాకు వదిన నిజంగా వెళ్ళిపోతుందేమో అనిపించింది. అసలు ఏం జరిగింది వదినా? ప్రేమనంతా గొంతులో గుప్పిస్తూ అడిగాను. ఆ మాత్రం అడిగినందుకు సంబరపడిపోయింది వదిన. ఇవాళ వాట్సాప్ చూసావా అడిగింది. అందులో ఫ్రెండ్స్ గ్రూప్ చూసావా? చూశాను. చూసి కూడా నీ బుర్రకు తట్టలేదంటే ఏమనాలి అంది. అబ్బా ఏముంది అందులో, మొన్ననే మాతృ దినోత్సవం అయిపోయింది కదా, ఇంకా అంత మహిళలకు ప్రత్యేకత ఏముందని అన్నాను.
మన మంగ ఆ సెలబ్రిటీ వీడియో ఫార్వర్డ్ చేసింది చూడలేదు అంది. విషయం ఏమిటో అర్థం అవ్వక, నువ్వు సూటిగా విషయం ఏంటో చెప్పకపోతే నేను ఫోన్ పెట్టేస్తాను బెదిరించాను. నిజంగా అన్నంత పని చేస్తాననుకుందేమో మరి అసలు సంగతి చెప్పడం మొదలుపెట్టింది. మొదటి వీడియో ఏమిటంటే, మొన్న మాతృ దినోత్సవానికి ఒక సెలబ్రిటీ కోడలు వాళ్ళ అత్తగారి చేత ఆవకాయ బిజినెస్ పెట్టించింది. మహిళా ఎంటర్ప్రెన్యూర్ అంటూ అన్ని పేపర్లలో ఫోటోలతో సహా వచ్చింది కూడా. ఆ సెలబ్రిటీ అత్తగారు ఆవకాయ ముద్దలు కలిపి అందరికీ రుచి చూడమని ఇవ్వటం, అందరూ తెగ మెచ్చుకోవటం, సోషల్ మీడియా అంతా వైరల్ కూడా అయ్యింది అంది వదిన. అవును, అయితే ప్రశ్నించాను. మళ్ళీ ఇవాళ సోషల్ మీడియా అంతా ఇంకొక వీడియో వైరల్ అంది. ఏమిటొదినా? అంత కష్టపడి ఒక చిన్న బౌల్లో ఆవకాయ అన్నంలో కలిపి అందరికీ రుచి చూడమని ఇచ్చి అలసిపోయిందని వాళ్ళ ఆయన ఆ మహిళా ఎంటర్ప్రెన్యూర్ అయిన అత్తగారిని రిలాక్స్ అవటానికి బ్యాంకాక్ తీసుకువెళ్తున్నట్ట. ఎయిర్పోర్ట్లో నవ్వుతూ నిలబడ్డ వాళ్ళిద్దరినీ ఫోటో వేసి రాశారు, చూడలేదు అంది. ఇది నిజంగానే నేను చూడలేదు, కానీ అలా అనకుండా అందులో పెద్ద చెప్పుకోవటానికి ఏముంది వదినా అన్నాను తేలిగ్గా తీసేస్తూ. అంతే అంతే, ఆ అన్నకు తగ్గ చెల్లెలువే, మీకు తెలియదు సరే, ఇంకొకళ్ళు చేస్తున్నా చూసి కూడా నేర్చుకోరు అంది కోపంగా. ఇందులో నేర్చుకోవటానికి ఏముందొదినా, అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ అంతేగా అన్నాను తేలిగ్గా తీసేస్తూ. అదే అదే, ఆ ఫ్యామిలీ మీకు లేదా అని అడుగుతున్నాను. పని వాళ్ల చేత ఆవకాయ పెట్టించి అలసిపోయినందుకే వాళ్ళ ఆయన ఆమెను బ్యాంకాక్ తీసుకెళ్తున్నాడే. మరి స్వయంగా కారం కొట్టించి, ఆవాలు దంపించి, గానుగ నూనె దగ్గరుండి ఆడించి తెచ్చి, మామిడికాయల కోసం తోటకెళ్ళి కోయించి తెచ్చి, శుభ్రంగా కాయలన్నీ కడిగి తుడిచి, దగ్గరుండి నలగకుండా ముక్కలు కొట్టించి, జీళ్లు తీసి, పొరలు విడదీసి, శుభ్రంగా తడి లేకుండా తుడిచి, పొడులన్నీ సరిగ్గా కొలతల ప్రకారం కలిపి, చేతులు మండిపోతున్నా లెక్క చేయకుండా జాడీలోకి గుచ్చెత్తి ఏడాదికి సరిపడా 3 జాడీల ఆవకాయ పెట్టిన నేను మీ ఫ్యామిలీ లేడీని కాదా? బిజినెస్ కోసం ఆవిడ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ ఆవిడ అలసిపోయిందని ఆరాటపడుతున్నారే. మరి ఉత్తి పుణ్యానికి పిల్లలకి అమెరికాలో ఉన్న ఆడపడుచులకి ఆవకాయ సప్లై చేస్తున్న నేను మీ ఫ్యామిలీ లేడీని కాదా? మీ ఫ్యామిలీ కోసమే ఈ పని చేస్తున్నాననే గుర్తింపు అసలు మీ అన్నయ్యకు ఏ కోసాన్నైనా ఉందంటావా? నాకు కాస్తైనా విశ్రాంతినివ్వాలని మీ అన్నయ్య బుర్రకు తట్టదు సరే, ఇలాంటి వైరల్ అవుతున్న వీడియోలు చూసైనా ఆ బుర్రకు ఎక్కదా? వదిన ఇస్తున్న ఉపన్యాసానికి నాకు నోట మాట రాలేదు. ఇంత కష్టపడినందుకు గుర్తింపుగా బ్యాంకాక్ కాకపోయినా బెంగళూరైనా తీసుకెళ్ళొచ్చు కదా. పోని అది వద్దు, ఓ 4 రోజులు ఏ రిసార్ట్కైనా తీసుకువెళ్ళి నాకు కాస్త వంటింటి నుంచి సెలవు ఇవ్వచ్చు కదా. అసలు ఆ మనిషికి ఇదేమి పట్టనే పట్టదు సరికదా, పని కట్టుకుని ఈ వీడియో చూపిస్తే ఓ నైస్ అంటూ వెళ్ళిపోయారు.
వదినకు ఏం చెప్పాలో నాకు తోచలేదు. ఇంక ఈ మనిషితో నేను వేగలేను, అయిపోయింది నా ఓపిక, అందుకే వెళ్ళిపోదామనుకుంటున్నాను. ఏం సెలబ్రిటీలు మాత్రమే వెళ్ళాలా రిలాక్సేషన్ అంటూ? నేను ఆవకాయ పెట్టాను, నేను అలసిపోయాను, నన్ను రిలాక్సేషన్ కంటూ బయటకు తీసుకువెళ్ళాలి కదా మీ అన్నయ్య. హబ్బే, చెబితే విన్నడు, గిల్లితే ఏడుస్తాడు అన్నట్టు. మీ అన్నయ్యకు తెలీదు, చెప్తే అంతకన్నా అర్థం అవ్వదు, ఇంకా లాభం లేదు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను చెప్పుకుపోతోంది వదిన. వదిన, అన్నయ్యకు అన్నీ డైరెక్ట్గా చెప్తేనే కానీ అర్థం అవ్వదు. నీకు చెప్పటం తెలియక మా అన్నయ్యని ఆడిపోసుకుంటున్నావు వదినా, నెమ్మదిగా అన్నాను. నా తల్లే, ఆ అన్నకు తగ్గ చెల్లెలువే. ఎంత డైరెక్ట్గా చెప్పాననుకున్నావు ఆ వీడియో చూపించి, చక్కగా పక్కన కూర్చుని కమ్మటి కాఫీ ఇచ్చి, మరి మనం ఎప్పుడు వెళ్దామండి అని అడిగాను. అంటే మీ అన్నయ్య ఏమన్నారో తెలుసా? నేను చెవులు ఫోన్ ఖండించేశాను. మాగాయకాయ తెచ్చుకుందుకైనా రేపు వెళ్దాంలే అన్నారు. మా వదిన చెప్పిన మాటకు పక్కున రాబోయిన నవ్వును బలవంతాన ఆపుకున్నాను. కాస్త శబ్దం వినపడిందేమో, నవ్వు నవ్వు, మొహమాటం ఎందుకు అంది అవతల నుంచి వదిన. అయితే ఇప్పుడు నీ ప్రయాణం ఎక్కడికో ఆరా తీశాను. కేరళలో రిసార్ట్కి ఓ 4 రోజుల్లో వచ్చేస్తాం అంది. వచ్చేస్తామంటే అర్థం కాలేదు నాకు, ఎవరితో వెళ్తోందా అని. వచ్చేస్తామంటే ఇద్దరం కలిసి, అదే నేను మీ అన్నయ్య ఓ 4 రోజులు కేరళలో గడిపి వద్దామని వెళ్తున్నాము, అసలు వార్త చల్లగా చెప్పింది వదిన. అమ్మ వదిన, మొత్తానికి సాధించావన్నమాట, నెరజాణం అనిపించుకున్నావు. అయితే డైవర్స్ మాట లేనట్టేగా, తేలిగ్గా అన్నాను. ప్రస్తుతానికి పక్కన పెట్టానంతే, మళ్ళీ కావలసినప్పుడు తీస్తాను అంది వదిన. ఇది అన్యాయం వదిన, నువ్వు ఊరగాయలు పెట్టి అలసిపోయావని రిలాక్సేషన్ కోసం అన్నయ్య నిన్ను కేరళ తీసుకెళ్తున్నాడు కదా, ఇంకా డైవర్స్ మాట ఎందుకు, మానేయి, వినటానికి కూడా విసుగ్గా ఉంటుంది, స్పష్టంగా చెప్పేశాను వదినతో. అమ్మా, అలా ఎలా కుదురుతుంది? ఈ ట్రిప్పు నేను పేచీ పెట్టి పోరు పెట్టి టిక్కెట్లు కొని రిసార్ట్ బుక్ చేస్తే ఇక తప్పదురా భగవంతుడా అని వస్తున్నారు మీ అన్నయ్య. అందుకే ప్రస్తుతానికి డైవర్స్ మాట పక్కకి మాత్రమే పెట్టాను. ఎప్పుడైతే తనంతట తనే నా గురించి ఆలోచించి నాకు ఏది ఇష్టమో తెలుసుకుని ప్లాన్ చేసి నాకు కావలసిన చోటుకి సర్ప్రైజ్ అంటూ తీసుకువెళ్తారో అప్పటిదాకా ఈ మాట పక్కనే అందుబాటులోనే ఉంచుకుంటాను. వదిన మాటలకు ఏం చెప్పాలో నాకు తోచలేదు. అసలు ఎప్పటికైనా వదిన అన్న ఈ మాటలు అన్నయ్యకి అర్థమవుతాయా? కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.